స్థపతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, ఈ లోపలి లోపలి కాన్సెప్ట్ చెప్పింది మొట్టమొదటిసారిగా హరివాస్తు మాత్రమే, ఇంకెవరూ చెప్పలేదు.
ఓకే సార్. హ్మ్.
మనం ఇచ్చిన కొలత మెజర్మెంట్ చెయ్యలేక ప్లాన్లు వదిలేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
హ్మ్.
మనం ఇన్ని తయారు చేసాం కదండి, ఇది అసలు ఎవరి కోసం అనుకుంటున్నారు? సార్ మాది చిన్న ఇల్లు, మేము అడిగే పెట్టుకుంటాం, ఒక ఆరు ఇంచులే పెట్టుకుంటాం. అరే ఏం మాట్లాడతారండి, ఇక్కడ చూడండి. ఇప్పుడు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఏలూరులో ఉన్నాం. సో ఈరోజు శ్రీధర్ గారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఒక ప్రశ్న ఏం మాట్లాడారంటే, సార్ ఇంటికి సంబంధించిన గణితం అనేది ఎలా తీసుకోవాలి? సో ఆల్రెడీ గత వీడియోస్లో మనం చెప్పాం. సో గణితం తీసుకోవడము అంటే ఇక్కడ ఏదో క్యాలిక్యులేషన్ గురించి మాట్లాడట్లేదండి. ఇక్కడ మనం మాట్లాడే పాయింట్ ఏంటంటే, ఇంటి లోపలి లోపలి కొలతలు తీసుకోవాలా, మిడిల్ మిడిల్ తీసుకోవాలా, అవుటర్ అవుటర్ తీసుకోవాలా. సో ఈరోజు వరకు నేను చెప్పిన ప్రతి ఎపిసోడ్, ప్రతి వీడియోలో స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు లోపలి లోపలి కొలతలు ఒక డైమండ్ అంతా పవర్ఫుల్ అని చెప్పేసాను.
ఓకే.
మిడిల్ అనేది సెకండరీ ఆప్షన్, బయటిదైతే ఇంకా అధమము అని చెప్పేసాను.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ స్థపతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, సార్ మీరు తీసుకునేది ఉంటే లోపల లోపల నంబర్ వన్ దేవాలయాలకు కూడా అలాగే తీసుకుంటారు.
హ్మ్.
బట్ లోపలి లోపలి కొలతలు ఎవరైతే తీసుకోలేరో చాలా ఇబ్బందులు. ఎందుకంటే మా లైఫ్ స్పాన్లో, అంటే మా లైఫ్ టైంలో ఎన్నో విజిట్లు, ఎన్నో కరెక్షన్స్ ఇవన్నీ చేస్తున్నాం.
హ్మ్.
లోపలి లోపలి కొలతలు తీసుకోవడంలో అసలు నిజంగా ఎవరైతే ఈ మేస్త్రీలు ఉన్నారో చాలా ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్.
మరి అలాంటి వారిని మీరు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కట్టగలుగుతామంటే ఓకే, కట్టలేమంటే జస్ట్ అవుటర్ అవుటర్ కొలతలు ఇచ్చేసేయండి సార్ వాళ్ళు ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే మేము వంద ప్లాన్లు ఇస్తే లోపలి లోపలి కొలతలు డెబ్బై ఎనభై ఫెయిల్ అవుతున్నాయి, ఇరవై పాస్ అవుతున్నాయి.
హ్మ్.
అవుటర్ అవుటర్ ఇస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కోరింగ్ వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు బయట బయట ఈజీగా పట్టుకోగలుగుతున్నారు.
హ్మ్.
లోపలి లోపలి కొలతల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాయి, ఎందుకంటే గోడలు కట్టేస్తాం కాబట్టి అని మాట మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రోజు వరకు కూడా ఈ లోపలి లోపలి కాన్సెప్ట్ చెప్పింది మొట్టమొదటిసారిగా హరివాస్తు మాత్రమే, ఇంకెవరూ చెప్పలేదు.
ఓకే సార్. అవును. హ్మ్.
సో ప్రతి ఒక్కరూ సెంటర్ టు సెంటర్ అనేది మాట్లాడుతున్నారు. బట్ సెంటర్ టు సెంటర్ అనేది కేవలం మనము ఒక ఇంటికి సంబంధించిన పిల్లర్ అలైన్మెంట్ తీసుకోవడం కోసం తప్ప ఇంకా దేనికి పనికిరాదు.
ఇస్తాం. హ్మ్. అవును.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది.
హ్మ్.
సో ఎవరైతే లోపలి లోపలి కొలతలు కడదాం అనుకుంటున్నారో వాళ్ళకి నిజంగా చాలా ఇబ్బందులు అవుతాయి.
అవునండి.
మనం ఇచ్చిన కొలత మెజర్మెంట్ చెయ్యలేక ప్లాన్లు వదిలేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నిజంగా ఉన్నారు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే సార్ మీరు అట్లీస్ట్ కుదరకపోతే బయట బయటైనా తీసుకోండి, అది పర్వాలేదు అని చెప్పాను, ఆ క్షణం వాళ్ళకు ఒక ధైర్యం వచ్చింది.
హ్మ్. హమ్మయ్య!
అప్పటి నుండి అవుటర్ అవుటర్ ఇవ్వడము, మేస్త్రీలకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇవన్నీ చేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ యాక్యూరసీ రావడానికి అంటే ఈ మధ్య మేము కొత్తగా ఏం పాటిస్తున్నామంటే, సార్ మీరు లోపల లోపల కొలతలు కడతారా బయట బయట అడుగుతాం.
అవును. హ్మ్.
సార్ బయట బయట అన్నారు అనుకోండి, నేను ఒకవేళ బయట బయట అయితే ముప్పై అడుగులు అనుకోండి, ఒక అడుగు ఒక ఇంచున్నర తగ్గించి twenty nine ten and half ఇచ్చేస్తున్నాను.
యాడ్ చేసేస్తాం. హ్మ్.
మీకు పిల్లర్ అవుటర్ టు అవుటర్ నాకు ఇది కావాలి అని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నాను.
హ్మ్. అంతే. అప్పుడు ఆ గణితం ఆటోమేటిక్‌గా దాంట్లో వచ్చేసేలాగా సరిపోద్ది.
ఆటోమేటిక్గా ప్లాస్టింగ్ అయిన తర్వాత బరోబర్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అవును.
అదేవిధంగా లోపలి లోపలి కొలతలు ఏవైతే మనం తీసుకుంటామో ఇరవై తొమ్మిది అనుకోండి, ఇరవై తొమ్మిదికి ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేస్తున్నాం.
హ్మ్. అవి మనకు కావాల్సిన కొలతలు. పది. హ్మ్.
ప్లాస్టింగ్ అయిన తర్వాత మళ్ళీ బరోబ్బరే దిగుతుంది.
వచ్చేస్తుంది. అవును.
సార్ మరి ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ముప్పావు ఇంచే దిగుతుందా అంటే, కొన్ని ప్రాంతాలలో మేము పావించే ప్లాస్టింగ్ చేస్తామంటారు, కొన్ని ప్రాంతాలలో హాఫ్ ఇంచ్ చేస్తామంటారు, కొన్ని ప్రాంతాలలో ముప్పావు ఇంచు, ఇంచు ఇవన్నీ చేస్తారు.
హ్మ్. అవునండి.
మరి ఎవరి లొకాలిటీని బట్టి వాళ్ళు ఎలా చేస్తున్నారో దాని మీద మనం వెళ్ళాలి.
దాన్ని బట్టి అడ్జస్ట్‌మెంట్ చేయాలి. అవునండి.
ఇది ఒకటి పాయింట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండో పాయింట్, ఎవరైతే అక్యూరేట్ కోరుకుంటారో వాళ్ళు హరివాస్తుని సంప్రదిస్తారు.
హ్మ్.
నేనేం చేస్తానంటే మొట్టమొదటగా మూడు అడుగుల గోడ మెయిన్ ఇంటి గోడ కట్టిస్తాం, మదర్ వాల్ కట్టించి మూడు అడుగుల్లో ఖచ్చితమైన కొలత వచ్చిన తర్వాత నెక్స్ట్ గోడలన్నీ స్టార్ట్ చేయమంటాం.
హ్మ్. హ్మ్.
ఈ మూడు అడుగుల్లో నేను ఒక స్టోన్ పెట్టడం కానీ ఒక టైల్ పెట్టడం కానీ చేసి ఫైనల్ ఫినిషింగ్ అక్యూరేట్ మెజర్మెంట్ వచ్చిన తర్వాత మిగతావన్నీ చేసుకోండి, ఇంకా ప్రాబ్లమే లేదు, లైఫ్ టైం అని చెప్పేసి.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరేం చేస్తారంటే అటు ఇటు టైల్ పెట్టి దాన్ని మీరు చూసుకొని దీనికి ఒక టెన్ ఇంచెస్ యాడ్ చేసి చెప్తున్నారు. అది కొంచెం చాలా కష్టం అవుతుంది పాపం. వేరే వాళ్ళకి కూడా.
ఆహా, వన్ వన్ ఇంచ్ యాడ్ చేసి నేను మొత్తం దగ్గరుండి దాన్ని సెట్ చేపించేస్తాను, చేపించి మిగతా వర్క్ అంతా చేపిస్తాను,
ఆ! అదండి. అవును. అప్పుడు ఈ మీరు పెట్టినట్టు వన్ ఇంచ్‌లో వాళ్ళు ముప్పై పెట్టారనుకోండి, ఆ ప్లాస్టింగ్ మనం సరిపోద్ది కాబట్టి మనకు కావాల్సిన మెజర్‌మెంట్ బయటకు వచ్చేస్తుంది.
ఇంకా జరగదు, ఇంకా కరెక్ట్గా వస్తుంది.
అది. ఓకే.
అయితే ఇప్పుడు ఇలాంటి కొలతలు నేను వచ్చి చెయ్యాలి అంటే నా ఖర్చు సపరేట్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళకి అక్యురసీ కూడా నేను ఇచ్చేస్తాను.
అవును
ఎందుకంటే అక్యురేట్ వద్దు అనుకున్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళు చేసుకుని నష్టపోయిన వాళ్ళు వందల మంది ఉన్నారు, వందల మంది, ఒక్కరిద్దరు కూడా కాదు.
అవును
నేను ఎక్కడ పోయి మేము కొలతలు కరెక్ట్ చేసాం మాకు రిజల్ట్ రాలేదు అంటారు, వాళ్ళ ఇంటికి వెళ్తే కొలతలు తేడా ఉన్నాయి, నేనేం చేయాలి?
అవును
నేను విజిట్ తీసుకోండి అని చెప్తాను, వాళ్ళు తీసుకోకపోతే మనం ఏం చేయలేం. సరే, ఇప్పుడు ఇలాంటి వాళ్ళ కోసము శ్రీధర్ గారు కూడా ఏం చేశారంటే ఆయన ఒక సిస్టమ్ని ఫాలో అవుతున్నారు. ఏంటంటే ఒక ఫ్రేమ్ లాంటిది తయారు చేశారు. దానికి నైన్ ఇంచెస్ అండ్ అటు ముప్పావు ఇటు ముప్పావు టెన్ అండ్ హాఫ్ ఇంచ్కి సంబంధించిన ఒక్కొక్క ప్లేట్స్ మోడల్లో వుడ్డులో చేసి పెట్టారు. దాన్ని మూలమట్టాలు ఎలా అలైన్మెంట్ చేయాలో ఇప్పుడు ఒకసారి లైవ్గా ఆయన చూపిస్తారు, ఒకసారి చూద్దాం. మనందరికీ కూడా ఇది పని చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒకసారి మీరు చూడండి, ఇంటికి సంబంధించిన ఒక ఈశాన్యం, ఫర్ ఎగ్జాంపుల్ ఇది తూర్పు అనుకోండి, నేను కూర్చుంది తూర్పు అనుకోండి, ఉత్తరము, దక్షిణము, పడమర. మనం ఎప్పుడైనా ఒక ఇంటికి సంబంధించిన నాలుగు పిల్లర్లు ఇట్లా పెడతాం. సో ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా ఇది ఈశాన్యం పిల్లర్ అండి, చూస్తున్నారు కదా. ఇది వాయువ్యం సంబంధించిన పిల్లర్, ఇది నైరుతికి సంబంధించిన పిల్లర్, ఇక్కడ ఆగ్నేయం, ఇది బ్రహ్మస్థానంలో అక్యురేట్ ఉంది. సో మనం ఒక ఇల్లు కట్టేటప్పుడు మొట్టమొదటిగా ఈ నాలుగు స్థానాలు మాత్రమే కార్నర్స్ ఇదే పెడతామండి, ఓకేనా. ఇప్పుడు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. అయితే మొట్టమొదటిగా మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఈ పాయింట్ చూస్తున్నారు కదా, ఇందులో అన్న ఒకసారి దగ్గరకు వచ్చి జూమ్ పాయింట్ అండి. ఎవరైతే పిల్లర్ అవుటర్ అవుటర్ అడుగుతారో, అవుటర్ అవుటర్ ఇక్కడి నుంచి ఇది నైన్ ఇంచెస్ అండి, ఇది ముప్పావు ఇంచ్, ఇది ముప్పావు ఇంచ్. అయితే ఈ లొకాలిటీలో మనకు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ చేస్తారు కాబట్టి నా పది ఇంచులు తీసుకున్నారు. ఇక్కడ చూడండి, ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి పది ఇంచులు తీసేసుకున్నారు. ఈ పిల్లర్ పాయింట్ ఏమో నైన్ ఇంచెస్ తీసుకున్నారు. పొడవు ఎంత తీసుకుంటాం అనేది మన ఇష్టం. సో ఇప్పుడు మనము ఇన్నర్ ఇన్నర్ కావాలంటే కరెక్ట్ ఇక్కడికి దారం దానికి కట్టుకుంటే ఇక్కడ చూడండి, ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ నుంచి ఇట్లా దారం ఇచ్చేస్తే కరెక్ట్గా ఈ పాయింట్ వరకు వచ్చేస్తుంది క్లియర్గా ఒక దారం. లేదు సార్ మాకు నై సెంటర్ టు సెంటర్ అన్నాను అనుకోండి, ఇక్కడ చూడండి ఈ పాయింట్ నుంచి ఇట్లా దారం తీసుకొని correct centre to centre alignment దానికి చేయొచ్చు. లేదు సార్ మాకు అవుటర్ అవుటర్ కావాలని అనుకోండి, ఈ పాయింట్ నుంచి ఈ అవుటర్ మనం తీసుకుంటే బరోబర్ ఇక్కడ నుంచి ఇక్కడ అవుటర్ అయిపోతుంది. సో పిల్లర్ అవుటర్ ఇక్కడ ఉంది, ప్లాస్టింగ్ ఉంది, పిల్లర్ సెంటర్ ఉంది, పిల్లర్కి సంబంధించిన లోపల ఉంది, ప్లాస్టింగ్ తర్వాత కొలతలు కూడా మనకు ఉన్నాయి.
ఇన్నర్ ఉంది మనకి
సో నాలుగు రకాల కొలతలు ఇందులో సెట్ చేశారు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు. మళ్ళీ సెంటర్ అలైన్మెంటే కావాలంటే ఇక్కడ చూడండి సెంటర్. సో ఈ విధంగా దీన్ని నాలుగు వైపులా ఒక దారం కట్టేసేసి మీరు దీన్ని సెటప్ చేసుకోగలిగితే ఇది చాలా పర్ఫెక్ట్గా మనకి దిగుతుంది. సో ఇందులో మీరు ఇంకా అబ్జర్వ్ చేయండి, ఈ నాలుగింటికి సంబంధించిన సెంటర్ ఆఫ్ the point ఇది. మనకు ఒకవేళ డిగ్రీలు తింపాలి ఏమన్నా ఈశా ప్రాచి ఆగ్నేయ ప్రాచి అంటే ఇట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలా తింపేసేయచ్చు అనమాట మనం, ఇట్లా ఇట్లా తింపేసేయచ్చు.
మొబైల్ కంపస్ పెడదామండి. కంపస్ పెడదాం
అర్థమైంది కదా. సో ఇప్పుడైతే కరెక్ట్ ఈస్ట్, ఒకవేళ టెన్ డిగ్రీస్ తిరిగితే ఇట్లా ఇంకొక టెన్ డిగ్రీస్. సో ఇప్పుడు ఆగ్నేయ ప్రాచ, ఈశ ప్రాచ అనేది జస్ట్ దీని మీద మనం ఆలోచన చేయొచ్చు.
జస్ట్ కంపాస్ మీద
ఏదన్నా మీకు ఈశాన్యం ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది, బట్ ఇది గుర్తుపెట్టుకోండి, కేవలం స్క్వేర్ బిట్ నైంటీ డిగ్రీస్ ఉంటే ఇది ఈజీగా మనం చూడొచ్చు. డిగ్రీలు తిరిగినప్పుడు ఇది చూడలేము. ఇది ఒక్కటే మైండ్లో పెట్టేసుకోండి. ఇదిగోండి, కరెక్ట్గా సెంటర్లో పెడితే మూడు వందల యాభై తొమ్మిది డిగ్రీలు ఇది ఉంది. సో దాని ప్రకారం ఇది సెట్ చేయడం జరిగింది.
ఫస్ట్ ఒకసారి జీరో పెట్టండి.
సో ఇక్కడ చూస్తే మనకు కరెక్ట్ త్రీ సిక్స్టీ వస్తుంది. ఇదిగోండి జీరో త్రీ సిక్స్టీ యాక్చువల్ ఇదండి.
ఇప్పుడు నా ఇల్లు ఇంట్లో జీరో కాబట్టి.
సో ఇది యాక్చువల్గా ఈశాన్య ప్రాచ. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి మీకు ఇక్కడ స్థలం చూపిస్తాను. ఇక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది. అంటే బిల్డింగ్ ఎటు టర్న్ అయింది? ఈశాన్యానికి టర్న్ అయింది. చూస్తున్నారు కదా, ఇది నంబర్ వన్. సో తూర్పు పడమరలకు ఈశాన్యం వైపు జరిపితే ఇది ఈశాప్రాచ అవుతుంది. అదే ఉత్తర దక్షిణాలకైతే ఇలా తింపాలి, అప్పుడు ఇది ఈశాప్రాచ అవుతుంది. ఇది ఒక్కటి మైండ్లో పెట్టేసుకోండి మీరందరూ, ఇది అక్యురేట్ అన్నమాట. సో ఈ విధంగా మనం వచ్చేసేసి కంప్లీట్ ఫోర్ పిల్లర్స్కి సంబంధించిన ఈ అవుటర్ అవుటర్ కానీ ఇన్నర్ ఇన్నర్ కానీ ఇవన్నీ అక్యురేట్గా తీసుకోవచ్చు. సో చూశారు కదండి, ఇందులో ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. సో ఇవన్నీ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఫైనల్గా ఇక్కడ ఒకటే గుర్తుపెట్టేసుకోండి, మనం ఇన్ని తయారు చేసాం కదండి, ఇది అసలు ఎవరి కోసం అనుకుంటున్నారు? ఎవరైతే అక్యురేట్గా మా ఇల్లు మేము కట్టుకోవాలి అని అనుకుంటారు కదా, అలాంటి ఓనర్స్ దగ్గర ఇవి ఉంటే ఇది వాళ్ళ మేస్త్రికి ఇచ్చి ఆ మేస్త్రి త్రూ వాళ్ళ ఇంటిని కరెక్ట్ అలైన్మెంట్ బేస్ మీద కట్టుకోవచ్చు. ఇది ఒకటోది. రెండోది ఏంటంటే, మనము ఇది ఓనర్ కాకపోతే అట్లీస్ట్ ఒక మేస్త్రి అయినా దీన్ని మెయింటైన్ చేసుకోగలిగితే, అంటే మీకు ప్లాస్టింగ్ ఎంత కావాలో ఒకవేళ కావాలనుకుంటే కూడా మీరు శ్రీధర్ గారిని సంప్రదించవచ్చు, అది ఇష్యూ లేదు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేస్తున్నాం. ఇంకొక మేజర్ ఇబ్బంది నేను గమనించింది ఏంటంటే, చాలామంది కూడా ఈ కాంపౌండ్ విషయాలలో చాలా నష్టం జరుగుతుంది. అదేంటంటే, సార్ మాది చిన్న ఇల్లు, మేము అడిగే పెట్టుకుంటాం, ఒక ఆరు ఇంచులే పెట్టుకుంటాం. అరే ఏం మాట్లాడతారండి, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూస్తే రెండు అడుగులు ఉంది. ఇదిగోండి ఎంత ఇరుకుంది ఇది. సో అట్లీస్ట్ చాలామంది వన్ ఫీటే పెడుతున్నారు, అట్లా పెట్టొద్దండి. మినిమం మీరు టూ ఫీట్ పెట్టి ఇక్కడ ఒక వాల్ ఇక్కడ ఒక వాల్ పెట్టి చూడండి, ఒకసారి ట్రయల్ చూడండి. మీకు ఆ టూ ఫీట్ సరిపోతుంది అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది వ్యాలిడ్. దానికి తక్కువ అయితే చాలా కష్టమవుతుంది ఫ్యూచర్లో పైప్ లైన్ సంబంధించి దేనికైనా కూడా. ఓకేనా? సో ఇలాంటి సమాచారం అసలు ఇలాంటివంతా తయారు చేసిన క్రెడిట్ అయితే శ్రీధర్ గారిది, ఇంకెవ్వరిది కాదండి. ఎందుకంటే ఆయన దీంట్లో రీసెర్చ్ ప్రాక్టికల్గా ఆయన బిల్డర్ ఎప్పుడైతే మారి బిల్డింగ్స్ కడుతున్నారో నిజంగా ఇట్లాంటివి ఇష్యూస్ కంటిన్యూ వస్తున్నాయి. మరి అట్లా వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేయాలనే ఒక కాన్సెప్ట్ మీద కూర్చొని ఆయన ఇవి తయారు చేశారు. ఇదైతే నాకంతా గిఫ్ట్ ఇచ్చేస్తా అంటున్నా ఆయన. సో మీ అందరికి కావాలంటే మాత్రం మీరు ఛార్జెస్ పే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you అండి.